తీసుకోవద్దు, లోపలికి వెళ్ళు అని అనగానే, లేదు తాతయ్య గారు నేను వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే అపర్ణ అయితే ఎక్కడికి వెళ్తావో, ఆ రోజు నేను వెళ్తుంటే నన్ను ఆపావు కదా, ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్తావో, వెళ్ళు లోనికి అని అంటూ అపర్ణ అయితే గట్టిగా చెప్తుంది కావ్యకి. దాంతో ఇక కావ్య అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ధాన్యలక్ష్మి అయితే బాగానే నటిస్తున్నారు ఒకరికొకళ్ళు అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పు కళ్యాణ్ గురించి ఎంతో బాధపడుతున్నట్టు ఒకరికొకరు చాలా ఇదైపోతున్నారు అని ధాన్యలక్ష్మి ఇక మాటలతో అందరినీ కూడా బాధ పెడుతూ ఉంటుంది. తర్వాత ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఏ విషయంలో కూడా అస్సలు కూడా తగ్గొద్దు, ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు, ఒకరినొకరు అందరినీ కూడా నువ్వు ఇలాగే ఆట ఆడుకుంటూ ఉండాలి, ముఖ్యంగా కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది స్వప్న. మా అత్త ధాన్యలక్ష్మిని బాగా కూడా వాడుకుంటుంది, ఈ ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి ముందు కావ్యని ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని ఆలోచన చేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలి అని స్వప్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక స్వప్న అయితే వెంటనే అప్పుకైతే కాల్ చేస్తుంది. ఒసే అప్పు ఎక్కడున్నావే అని అడుగుతూ ఉంటుంది. ఏంటక్కా ఏమైంది అని అప్పు అయితే అడుగుతూ ఉంటుంది స్వప్నని. మీరు ఇంటికి రాకపోవడం వల్ల ఇక్కడ కావ్య ఎన్ని అవమానాలు ఎదుర్కొంటుందో తెలుసా? కేవలం నిన్ను కోడలుగా ఒప్పుకోరని, నీకు ఎప్పుడూ కూడా కోడలని నీకు గౌరవం ఇవ్వరని అందరూ అన్ని మాటలు అంటారని కళ్యాణ్ ఆలోచించిన విధానం మంచిదే, కానీ మీ వల్ల ఇక్కడ కావ్య రాజు విడిపోయేలా కనిపిస్తున్నారు. రాజునేమో తాతయ్య గారు ఆఫీస్కి వెళ్ళొద్దన్నారు, కావ్యనేమో నువ్వు ఆస్తి కోసమే కళ్యాణ్ ఇంటికి తీసుకురావడం లేదా అని రాజు నిలదీశాడు. ఇలా ఇంట్లో ఎవరి పరిస్థితి కూడా బాగోలేదు, ముఖ్యంగా కావ్య చాలా వేదనకి గురవుతుంది. చూడప్పు, అయ్యిందేదో అయిపోయింది, ఆ దేవుడు రాసిన విధిరాతని ఎవ్వరూ కూడా మార్చలేరు. ఇప్పుడు నువ్వు గనక ఇలా చేస్తూ ఉంటే మళ్ళీ కావ్య యొక్క జీవితం ఏమవుతుందని భయంగా ఉంది. ఇప్పుడిప్పుడే వాళ్ళిద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ సమయంలో నీ వల్ల కావ్యక్క ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తే అమ్మా నాన్న నిన్ను క్షమించరు, వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉంటారు అని స్వప్న అయితే చెప్తూ ఉంటుంది అప్పుకి. ఇక స్వప్న మాటలు విన్నా అప్పు అయితే ఇక ఒక నిర్ణయానికి వస్తుంది. కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అని అంటూ ఉంటుంది. మన ఇంటికి వెళ్ళిపోతున్నామా, అదేంటప్పు అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం పదండి అని అంటూ ఉంటుంది అప్పు. లేదప్పు ఇప్పుడు వెళ్తే అని అనగానే, చెప్తున్నాను కదా కవి, పద వెళ్దాం అని అప్పు కళ్యాణ్ని బలవంతంగా ఇంటికైతే తీసుకొస్తుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇంటికి తిరిగి రావడంతో ఒకేసారి రుద్రాణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీరా, ఎందుకొచ్చారు మీరు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే.
వెళ్ళమనడానికి నువ్వెవరు అని అప్పు అయితే రుద్రానికి షాకిస్తుంది. నేను ఎవరా, నేను ఇంటి ఆడపడుచుని అని అనగానే నువ్వు చెప్పుకోవడమే తప్ప ఎవ్వరు నిన్ను గౌరవించరు. ఆడపడుచు అనేది పుట్టింటి బాగును కోరుకుంటుంది, నాశనం అవ్వాలని నీకులాగా ఎవ్వరూ కోరుకోరు కదా అని అంటూ ఉంటుంది అప్పు అయితే. నువ్వు మమ్మల్ని అడ్డుకునేదేంటి, పద కళ్యాణ్ లోపలికి వెళ్దాం అని అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా లోపలికి వచ్చేస్తారు. ఇదేంటి ఇలా జరుగుతుంది, ఈ అప్పు కళ్యాణ్ ఇంటికి తిరిగి వచ్చేసారేంటి, ఏం జరుగుతుంది అని రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య అంటూ రాజునే పిలుస్తాడు. అప్పుడే ఇక రాజు అయితే కళ్యాణ్ వచ్చాడని పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. అందరూ కూడా కళ్యాణ్ వచ్చాడు అనేసరికి సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అపర్ణ అయితే ధాన్యలక్ష్మితో నీ కొడుకు కోడలు మొట్టమొదటిసారిగా పెళ్ళైన తర్వాత ఇంట్లో అడుగు పెడుతున్నారు, వాళ్ళకి హారతిచ్చి లోపలికి రమ్మని చెప్పు అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక అపర్ణ అన్న మాటకి ధాన్యలక్ష్మి అయితే నేనివ్వను అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అపర్ణ అయితే అంటూ ఉంటుంది, కళ్యాణ్ మీ అమ్మ నీ మీద ప్రేమతో రమ్మంది కానీ అప్పుని ఇంకా కోడలుగా ఒప్పుకోవడం లేదు, అయినా సరే నిన్ను నా కొడుకుగా పెంచాను, నేనే హారతిస్తాను అని ఇక హారతి ఇచ్చి అప్పు కళ్యాణ్ని లోపలికి తీసుకొస్తుంది తను అపర్ణ అయితే. ఇక తరువాత ఇక అందరూ కూడా హ్యాపీగానే ఉంటారు. కళ్యాణ్ ఇంటికి వచ్చాడు. రాజ్ నువ్వు రేపటి నుంచి కంపెనీ బాధ్యతలు తీసుకో అని అంటూ ఉంటాడు రాజుతో సీతారామి అయితే. కళ్యాణ్ నువ్వు వస్తూ నువ్వు వచ్చావని చాలా ఆనందంగా ఉంది అని రాజు అయితే అంటూ ఉంటాడు. కావ్య అయితే ఇద్దరితో కూడా మాట్లాడదు, తను మౌనంగానే ఉండిపోతుంది. తర్వాత ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి, ఇదేంటి ధాన్యలక్ష్మి వీళ్ళు ఇంటికి వచ్చేశారు రావనుకున్నారే అని అంటూ ఉంటుంది రుద్రాణి. నాకు అదే అర్థం కావడం లేదు రుద్రాణి, ఇప్పుడు కళ్యాణ్ ఇంట్లోనే ఉండనిచ్చి అప్పుని బయటికి గెంటేయాలి అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఎంత పని అది, దాన్ని ఎలా బయటికి గెంటాలో నాకు కూడా తెలుసు అని చెప్తూ ఉంటుంది రుద్రాణి అయితే. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి మాటలు అప్పు అయితే వినేస్తుంది. నన్ను బయటికి నెడతారా, మిమ్మల్ని బయటికి వెళ్లకుండా మీరు మీరు కాపాడుకోండి ముందు అని అప్పు అయితే వాళ్ళిద్దరిని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక రుద్రాణి అయితే అప్పుని చూస్తుంది. అప్పు చీర కట్టుకొని ఉండడం చూసి, అబ్బో ఈవిడ గారు చీరలు కూడా కడుతుందా, మగరాయిలాగా క్రాఫ్ట్ చేయించుకొని తను తిరుగుతుందేమో అనుకున్నానే అని అంటూ ఉంటుంది రుద్రాణి. చూడండి రుద్రాణి గారు, ఇప్పుడు పెళ్ళయింది, గతం గురించి మీరు మాట్లాడుకుపోవడమే మంచిది, అదే మీ పెద్దరికానికి గౌరవం కూడా అని అంటూ ఉంటుంది అప్పు అయితే. అయినా మీకులాగా ఎవరో పరాయి వాళ్ళ పంచన చేరి వాళ్ళ ఆస్తి కోసం నేనేమి మీకులాగా దిగజారిపోలేదు. నా ఇంటికి నేనొచ్చాను. నా భర్త దుగ్గిరాల ఇంటికి వారసుడు, దుగ్గిరాల రక్తం. మరి మీరు ఈ ఇంటికి వారసులే కాదు కదా. అలాగే భర్తని కూడా వదిలేసి వచ్చారు. దమ్మిడి ఆదాయం లేదు కానీ తిని కొంచడం మాత్రం సరిపోయింది మీకు అని అంటూ ఉంటుంది అప్పు అయితే. ఏంటే నువ్వు కూడా నా గురించి ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఎవరితివే నువ్వు నా గురించి ఇలా మాట్లాడడానికి అని రుద్రాన్ని కొట్టబోతూ ఉంటుంది అప్పుని. అప్పుడే ఇక అప్పు అయితే రుద్రాన్ని చెయ్యి పట్టుకొని, నువ్వు ఎవరి మీద చేయి చేస్తున్నావో నీకు గుర్తుకొస్తుందా? ఇక్కడ అప్పు అప్పుని ఎవ్వరు ఏమీ చెయ్యలేరు అని అంటూ రుద్రాని చెంప పగలగొడుతుంది అప్పు అయితే. ఇప్పటి వరకు నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బంద్ చేసాయి. లేకపోతేనా ఈ రోజు నుంచి అప్పు ఇక్కడే ఉంటుంది. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి సెకను కూడా నిన్ను గురించి ఆలోచిస్తూ ఉంటాను. నీ దోపిడీలు, కుట్రలు, కుతంత్రాలు తాతయ్య గారికి తెలిసేలాగా, అందరికీ తెలిసేలాగా చూపిస్తాను అని అప్పు అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పు అన్న మాటకి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇలాంటి రౌడీ దాన్ని తీసుకొచ్చి నా కొడుక్కి అప్పచెప్పావు కదా రాజాని అంటూ ధాన్యలక్ష్మి తిట్టుకుంటూ ఉంటుంది. రౌడీయిజం అంటే బయటికి వెళ్ళి కొట్టడం పిన్ని, అది కూడా డబ్బుల కోసం, దీన్ని రౌడీయిజం అనరు, తన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు అని అంటూ ఉంటాడు రాజైతే. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో అప్పు ఇంటికి రావడంతో ఈ విధంగానే రుద్రానికి అప్పు అయితే కొట్టబోతుంది. మరి ఇలాగే జరిగి తన అహంకారం మొత్తం దిగిపోవాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.